ఎన్నికల పాదయాత్రలో అంగన్వాడీలకు సీఎం జగన్ ఇచ్చిన హామీ మేరకు తక్షణమే సమాన పనికి సమాన వేతనం అందించాలని అంగన్వాడీ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపడుతున్న రిలే దీక్షలు సోమవారం నాటికి 28వ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా జనసేన దక్షిణ నియోజకవర్గ నాయకులు కార్పొరేటర్ మహ్మద్ సాదిక్ మాట్లాడుతూ తక్షణమే సీఎం జగన్ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించే దిశగా అన్ని చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి తగదన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు వై తులసితో పాటు పలువురు పాల్గొన్నారు.
చేసి నువ్వు తీసుకెళ్ళడం చట్టవిరుద్ధంగా గౌరవిస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు మీరు. రెండోది, నీ సుప్రీంకోర్టు గౌరవం ఉండాలి. ఇదే నాయి నువ్వు వారి కార్మికులుగా గుర్తించాలి, ఉద్యోగులుగా గుర్తించాలి, వారికి గ్రాట్యుటీ చెల్లించాలి అని చెప్పి.
తర్వాత ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు. ఆ ఎస్మా చట్టం ప్రయోగంలో జీవో నెంబర్ 2 తీసుకొని వచ్చారు. మాకు ఉద్యోగం ఈ రోజు కూడా ఈరోజు డెడ్ లైన్ అయినా సరే ఎవరు.
ఈరోజు ఏదైతే 28 రోజులు మన అంగన్వాడీ టీచర్లు కానీ వర్కర్లు కానీ ఈ యొక్క దీక్ష ఏదైతే వాళ్ళ తాలూకా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో, బేసిక్ వేతనం ఏదైతే సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా 26,000 ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ప్రభుత్వం డెసిషన్ తీసుకోవాలని చెప్పేసి ఈ అంగన్వాడీలు డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు 28 రోజుల నుంచి వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇక్కడ ఈరోజు జనసేన పార్టీ తరఫున మేము మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న ధర్నాకి వాళ్ళ డిమాండ్స్కి అనుగుణంగా మేము మద్దతు ఇస్తున్నాం అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే నాకు ఒక విషయం అర్థం అవుతుంది ఏంటంటే, ప్రస్తుత ప్రభుత్వానికి వీళ్ళు 28 రోజులు నుంచి దీక్ష చేస్తున్నా కనీసం 2 నిమిషాలు కూడా ముఖ్యమంత్రికి టైం లేదా అని చెప్పేసి మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. వీళ్ళ సమస్య వినడానికి, ఎందుకంటే గతంలో వీళ్ళు చెప్తున్న విషయాలు ఏవైతే ఉన్నాయో, గతంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు మీ సమస్యలు అక్కా చెల్లెమ్మలకి సమస్యలు ఏవైతే ఉన్నాయో నేనున్నానని చెప్పేసి ఆయన ఈరోజు ముఖ్యమంత్రి గద్దెక్కి కనీసం ఆ సమస్య వినడానికి కూడా 2 నిమిషాలు టైం లేదా అని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్క అంగన్వాడీ వర్కర్ కానీ టీచర్ కానీ ప్రశ్నిస్తున్నారు. ఈరోజు ఏదైతే వీళ్ళ సమస్య వీళ్ళ సమస్య కాదు, ఎందుకంటే ఈ యొక్క సమస్య ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే అంగన్వాడీ సెంటర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా అంగన్వాడీ సెంటర్స్ మీద ఆధారపడి చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీళ్ళతో ఎప్పుడు అనుసంధానంగా ఉంటారు. ప్రజల్లో బాగా చైతన్యం కల్పించే వ్యక్తులు. ఏదైతే భవిష్యత్తుకి ఎవరైతే పిల్లలు పుడతారో వాళ్ళందరూ కూడా పౌష్టికాహారాలు అందించే వ్యక్తులు వీళ్ళు. సో ఇలాంటి వ్యక్తులకి ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడితే రేపనేది వాళ్ళకి ప్రజలందరూ కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుందని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఇమీడియట్గా ఏదైతే వాళ్ళ డిమాండ్స్ ఉన్నాయో దీన్ని పరిష్కరించాలి. అలాగే ఎవరైతే షాడో ముఖ్యమంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారో ఆయన కూడా మీడియా ద్వారా ఒకటే తెలియజేస్తున్నాను, వెళ్ళండి, వెళ్ళి మీ తాలూకా నాయకుడికి మీరు చెప్పండి, ఈ సమస్య చాలా ఉధృతంగా మారనుంది. రానున్న రోజుల్లో మీరు ఇలాంటి చట్టాలు ఎన్ని తీసుకొచ్చినా సరే ఈ యొక్క అంగన్వాడీలు బెదిరేలుగా లేరు అని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు చట్టం తీసుకొచ్చినప్పుడు వీళ్ళు గవర్నమెంట్ అధికారులు అని చెప్పేసి మీకు తెలుస్తుంది, కానీ వాళ్ళ జీతాలు ఇచ్చినప్పుడు మాత్రం వీళ్ళకి ఈ స్కేల్ ఆ స్కేల్ అని చెప్పేసి వాళ్ళకి పూర్తి.